ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం ఇరవై ఒకటి. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి ఆరాధనా మహోత్సవాలు. దైవాంశ సంభూతుడు, సాక్షాత్తు భగవత్స్వరూపుడైన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి ప్రతి ఏటా వైభవోపేతంగా ఆరాధనా మహోత్సవాలు జరుగుతుంటాయి. గొలగమూడిలోని శ్రీ స్వామివారి మందిరంలో ప్రతి ఏటా ఆగస్టు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగవ తేదీ దాకా జరిగే అవధూత స్వామి ఆరాధనా మహోత్సవాలకు లక్షలాదిగా భక్తజనులు తరలివచ్చి శ్రీ స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతుంటారు. సకల జన బాంధవుడు, కరుణాంతరంగుడు అయిన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు యోగ నిద్రకు చేరుకున్న ముందు వారం రోజుల నుంచి పద్దెనిమిదో తేదీ నుంచి ఈ ఉత్సవాలు ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీ వరకు అద్వితీయంగా జరుగుతుంటాయి. ప్రతి ఏటా ఆగస్టు మాసంలో అంగరంగ వైభవంగా ఏడు రోజుల పాటు జరిగే స్వామివారి ఆరాధన మహోత్సవాలను తిలకించడానికి భక్తజనం లక్షల సంఖ్యలో తరలివస్తారు. ఇసకేసినా రాలదన్నట్లుగా గొలగమూడిలో ఎక్కడ చూసినా భక్తజనమే కనిపిస్తారు. శ్రీ స్వామివారి ఆరాధన రోజుల్లో భక్తులకు కొంగు బంగారంగా ఉన్న అవధూత శ్రీ వెంకయ్యస్వామివారి మందిరంలో, గొలగమూడి దివ్యక్షేత్రంలో ఈ ఆరాధనోత్సవాల వేడుకలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతుంటాయి. కొన్నేళ్ల కిందట వేల సంఖ్యలో వచ్చే భక్తజనం ఇప్పుడు లక్షల సంఖ్యకు పెరిగారు. పెద్ద సంఖ్యలో భక్తులంతా స్వామివారి ఆరాధనోత్సవాలకు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తరిస్తుంటారు. లోక కళ్యాణమే ధ్యేయంగా అవతరించి శ్రీ స్వామివారు వేలాది మంది బాధలను తీర్చడమే కాక ఆకలై కొంగుపట్టే వారికి అన్నం పెట్టాలయ్యా, ఆపదల్లో ఉన్నవారిని ఆదుకోవాలయ్యా అంటూ మానవాళికి మహనీయమైన బోధనలు చేసి మహామహిమాన్వితమైన అవధూతగా ప్రఖ్యాతి చెందారు. స్వామివారి సమాధి మందిరమే భక్తులకు ఒక సమాధాన మందిరంగా భక్తుల కష్టాలు తీరుస్తూ కోరికలు నెరవేరుస్తూ ఆ మహా అవధూత మహిమను నేటికీ చాటుతూనే ఉంది. ఆ మహనీయుని ఆరాధించేందుకు, శ్రీ స్వామివారిని కొలుచుకుని తరించేందుకు భక్తజనులు గొలగమూడికి ఒక ప్రవాహంలా తరలివస్తూనే ఉంటారు. ముఖ్యంగా గొలగమూడి ప్రజలు, ఆ చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాల ప్రజలు, జిల్లా వ్యాప్తంగా ఉన్న స్వామివారి భక్తులే కాక దూర సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తమ కుటుంబాలతో సహా వచ్చి స్వామివారి మందిరంలో ఎంతో కోలాహలంగా వేడుకలకే వేడుక అన్నట్లుగా జరిగే ఆరాధనోత్సవాలను తిలకించి భక్తి పారవస్యంతో పరవశించిపోతుంటారు.
వెంకయ్య స్వామి అంటే ఆపద్బాంధవుడని, నమ్ముకున్న వారి కష్టాలు తీర్చే అవధూత అని, తమకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా తాము చెప్పుకునేది ఆ స్వామికేనని, మమ్మందరినీ కాపాడే దేవుడు మా స్వామి వెంకయ్య ఒక్కడేనని స్వామివారి భక్తులు ఎంతో గట్టి విశ్వాసంతో చెప్తుంటారు. అందుకు తగ్గట్టుగానే ఆ అవధూత స్వామి భక్తులందరినీ అనుగ్రహిస్తూనే ఉంటారు కూడా. అందుకే స్వామివారి ఆరాధనా మహోత్సవాలంటే భక్తజనం పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. స్వామివారే ఒకసారి వెంకయ్య చాటుకుపోయాక ఇక్కడ రంగనాయకుల తిరణాళ్ళ జరిగినట్లు జరుగుతుండ్లా అయ్యా అని భక్తులకు చెప్పిన మాటలు అక్షరాలా ఎంత వాస్తవమో మనం కళ్లకు కట్టినట్లుగా చూడాలంటే గొలగమూడిలో ప్రతి ఏటా అద్వితీయంగా జరిగే స్వామివారి ఆరాధనోత్సవాలకు వచ్చి చూడాల్సిందే. ఆరాధనోత్సవాల్లో స్వామివారి వైభవాన్ని తిలకించాలని వేలాదిగా లక్షలాదిగా భక్తులు తరలివస్తూనే ఉంటారు. ఎంతెంతమందికి శ్రీ స్వామివారు తన కరుణను ప్రసాదించారో, ఎంతమందిని ఎన్ని కష్టాల నుంచి ఆపదల నుంచి గట్టెక్కించారో. ఆరాధనోత్సవాలకు తరలివచ్చి స్వామివారికి తమ మొక్కుబడులు సమర్పించుకుంటున్న భక్తజన ప్రవాహాన్ని చూస్తే మనకు అవగతమవుతుంది. స్వామివారి ఆరాధనోత్సవాలకు లక్షల సంఖ్యలో భక్తులు వచ్చినా ఆశ్రమ కమిటీ వారు భక్తులకు ఎలాంటి లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తుంటారు. ఎంతమంది భక్తులు వచ్చినా వారికి ఎలాంటి కొదవ లేకుండా స్వామివారి అన్నప్రసాద వితరణ చేస్తూనే ఉంటారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి ఆరాధనోత్సవాల్లో భాగంగా ఆయా రోజుల్లో ప్రతిరోజు స్వామివారికి వేకువని సుప్రభాత సేవ, అభిషేక సేవ నిర్వహిస్తారు. వేకువన నాలుగు గంటలకు, ఐదు గంటలకు నిత్య పూజలు చేస్తారు. స్వామివారికి విశేష పూజలు, ఉత్సవమూర్తికి అభిషేక సేవ, స్వామివారికి సహస్రనామ పూజలు దత్త సంప్రదాయంలో నిర్వహిస్తారు. అనంతరం సాయంత్రం ఏడు గంటలకు హారతులు, స్వామివారి ప్రసాద వినియోగం ఉంటాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు, సాయంత్రం ఆరున్నర గంటలకు స్వామివారికి విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారిని శోభాయమానంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆశ్రమ కమిటీ వారి పర్యవేక్షణలో ఆరాధనోత్సవాలు ఎంతో వేడుకగా జరుగుతాయి. ఈ ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఉదయం పది గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు ఎంతో వైభవంగా స్వామివారికి వివిధ వాహన సేవలు నిర్వహిస్తుంటారు. వాహన సేవల్లో భాగంగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ సర్వభూపాల వాహన సేవ, కల్పవృక్ష వాహన సేవ, పంతొమ్మిదిన హనుమంత సేవ, చంద్రప్రభ వాహనం, ఇరవైన చిన్నశేష వాహన సేవ, హంస వాహన సేవ, ఇరవై ఒకటిన సూర్యప్రభ గజవాహనం, ఇరవై రెండున అశ్వవాహన సేవ, పెదశేష వాహన సేవ, ఇరవై మూడున సింహవాహనం గరుడ సేవ, ఇరవై నాలుగున అంగరంగ వైభవంగా రథోత్సవం, స్వామివారి కోనేరులో తెప్పోత్సవం కనువిందుగా నిర్వహిస్తారు. అశేష భక్త జనసందోహం మధ్య ఎంతో ఆనందంగా కోలాహలంగా స్వామివారి ఆరాధనోత్సవాలు జరుగుతాయి. గొలగమూడి వీధుల్లో స్వామివారి ఊరేగింపు ఉత్సవాలు నయనానందకరంగా సాగుతాయి. ఆరాధనోత్సవాల్లో ప్రధానమైన ఇరవై నాలుగవ తేదీ ఉదయం నిర్వహించే స్వామివారి రథోత్సవం రాత్రి ఎనిమిది గంటల నుంచి అత్యంత వైభవంగా స్వామివారి కోనేరులో ఎంతో శోభాయమానంగా నిర్వహించే శ్రీ స్వామివారి తెప్పోత్సవ వైభవం చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఆ రోజున గొలగమూడి మరింతగా ఎటు చూసినా భక్తజన సముద్రంగా మారిపోతుంది. ఈ ఉత్సవాల రోజుల్లో నిత్యం వేలాదిగా తరలివచ్చే భక్తజన కోలాహలంతో, స్వామివారి వేడుకలు, వాహనోత్సవాల సంభ్రమంతో, భక్తజన బృందాల భజనలు, కోలాటాలతో ఓం నారాయణ ఆదినారాయణ అంటూ భక్తజనులు పెద్ద పెట్టున చేస్తున్న నారాయణ మంత్రజపంతో భక్తవరదుడైన అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి నామస్మరణలతో గొలగమూడి దివ్యక్షేత్రం మారు మ్రోగిపోతూ ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే గొలగమూడి ఆలయ గోపుర శిఖరం ఆధ్యాత్మిక శిఖరంగా భాసిల్లుతూ ఉంటుంది. మరోవైపు ఉత్సవాల్లో ఏర్పాటు చేసే ధార్మికోపన్యాసాలు, భక్తిభావ సమన్వితమైన గీతాలు, నృత్యాలు, నాటకాల ప్రదర్శనలు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంటాయి. ఈ ఏడు రోజుల ఉత్సవాల్లో గొలగమూడిలో భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి ఆరాధనోత్సవాల సంబరం అంబరాన్ని అంటుతుందంటే ఎంత మాత్రమూ అతిశయోక్తి కాదు. రండి, మనం కూడా ఆ వైభవాన్ని తిలకిద్దాం. పవిత్రమైన గొలగమూడి ఆలయాన్ని దర్శించుకుందాం. మహామహిమాన్వితమైన ఆ అవధూత స్వామి మందిరాన్ని దర్శించుకుని తరిద్దాం. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి అనుగ్రహానికి మనం కూడా పాత్రులవుదాం. ఓం నమో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామినే నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ఇంతటితో అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము సర్వం సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర అనే భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము ఆడియోను మనం దిగ్విజయంగా సంపూర్తి చేసుకున్నాం. ఈ గ్రంథ రచయిత మద్దూరు శ్రీనివాసులు గారు స్వామి మీద అకుంఠిత భక్తితో, ఎంతో శ్రద్ధతో ఉపనిషత్తులను శోధించి పరిశోధించి అవధూత అన్న మాటకు అసలైన అర్థాన్ని, వారి జీవిత పరమార్థాన్ని ఈ గ్రంథంలో మనకెంతో వివరంగా తెలియజేశారు. ఈ గ్రంథం ముగింపు సందర్భంగా రచయిత గారు చెప్పిన ముక్తాయింపు మాటను మనం ఇక్కడ యథాతథంగా తెలుసుకుందాం.
ముక్తాయింపు. ఒక చిన్న విన్నపం. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి అద్భుత చరిత్రను ఆశాంతం విన్న మీ అందరికీ నా మనఃపూర్వక శిరఃపూర్వక నమస్కారాలు. శ్రీ వెంకయ్యస్వామి అంటే మరెవరో కాదు, సాక్షాత్తు దైవస్వరూపులు. అవధూతలనేవారు ఎలా ఉంటారో, ఎలా ఉండేవారిని అవధూతలు అని అంటారో ఆ లక్షణాలను, ఆ గుణగణాలన్నిటినీ ఇప్పుడు కాదు, వేలాది సంవత్సరాల క్రితం నాటి మన ప్రాచీన శాస్త్రాలు, ఉపనిషత్తులు ఎంతో స్పష్టంగా వివరించి ఉన్నాయి. విచిత్రం ఏమిటంటే అవధూతలనేవారు ఇలా ఉంటారని, అలా ఉండేవారే అవధూతలని ఆ గ్రంథాలు ఎలాంటి పోలికలు లేదా గుర్తులు చెప్పి ఉన్నాయో అవన్నీ కూడా మన గొలగమూడి భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారిలో ఉండడం ఒక అద్భుతం. సరిగ్గా అదే ఈ గ్రంథానికి ప్రాతిపదిక. అందుకే ప్రమాణపూర్వకంగా ఇది ఉపనిషత్ ప్రమాణం. సంభవామి యుగే యుగే అన్నట్లుగా ఈ కలియుగంలో కూడా ఆ దేవుడే సద్గురుదేవుడుగా అవతరించి మనందరి మధ్యలోనే చిన్మయ రూపుడై, సాధుస్వరూపుడై అత్యంత నిరాడంబరంగా జీవించి తన మహాత్మ్యాలు లీలలతో మహనీయమైన మానవీయమైన బోధనలతో లోకానికి వెలుగుబాటలు పరిచి నేటికీ లక్షలాది మంది భక్తుల ఆరాధ్య దైవంగా నిలిచిన మహనీయుడు, కారణజన్ముడు, దైవాంశ సంభూతుడు అవధూత భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామివారు. శ్రీ వెంకయ్య స్వామివారి దివ్య చరితను, ఆ భగవానుని మహాత్మాలను, లీలలను పెద్దల ద్వారా, సద్గ్రంథాల ద్వారా, శ్రీ స్వామివారి సేవలో తరించిన ఎందరో భక్తుల ద్వారా ఎంతో కాలం సేకరించి రాసిన ఈ గ్రంథం మీ అందరి ఆదరణను పొందగలగడం ఒక భాగ్యం. ఇదంతా కూడా ఆ అవధూత స్వామి దివ్యానుగ్రహమే తప్ప మరొకటి కాదు. ఈ గ్రంథాన్ని వెలుగులోకి తెచ్చిన గొలగమూడిలోని శ్రీ వెంకయ్య స్వామివారి ఆశ్రమ కమిటీ వారికి, ఆశ్రమ కార్యనిర్వహణాధికారి పూజ్యులు శ్రీ పి బాలసుబ్రహ్మణ్యం గారు, విశ్రాంత ఐఏఎస్ అధికారి గారికి, సహకారం అందించిన ఆత్మీయులు గౌరవనీయులు శ్రీ దువ్వూరు రాధాకృష్ణారెడ్డి గారికి, సహృదయమిత్రులు కళాదీప్తి సుబ్రహ్మణ్యం గారికి మరోసారి నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. ఇప్పుడు ఈ గ్రంథాన్ని వేలాది మంది శ్రోతలకు, భక్తలోకానికి అందుబాటులోకి తెచ్చిన శ్రీ స్వామివారి భక్తులు, దైవకార్య దీక్షాదక్షులు శ్రీ మండవ రవికాంత్ విజయవాడ గారికి అనన్య భక్తితో సుస్వరంతో ఈ గ్రంథాన్నంతా అద్భుతంగా సరిగంగా ప్రవాహంగా పరమ పావనమైన శ్రీ అరుణాచల క్షేత్ర సీమల నుంచి మనందరికీ వినిపించిన సౌజన్యమూర్తి సోదరీమణి శ్రీమతి గంటి రేవతి గారికి, ప్రతి అధ్యాయానికి సర్వాంగ సుందరంగా పోస్టర్లను జతచేసిన సన్మిత్రులు శ్రీ రాజశేఖర్ గారికి పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాపూర్వక ప్రణామాలు.
ప్రత్యేకించి ఆత్మీయ శ్రోతలందరికీ, భక్త జనావళి అందరికీ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి చల్లని దీవెనలు సదా నిండుగా మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఓం నారాయణ ఆది నారాయణ. ఇంతటితో మనం ఈ గ్రంథాన్ని ముగిస్తూ భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా కురిసి అందరము ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో కలకాలము జీవించాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ స్వామికి కోటి కోటి ప్రణామాలతో ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి వారికి జై.